హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Bhanu's kitchen. నేను మీ భాను. ఈరోజు మన కిచెన్లో 10 నిమిషాల్లో తయారు చేసుకునే రవ్వ పులిహోరని చూపిస్తున్నానండి. ముందుగా రవ్వ పులిహోర కోసం నేను లలిత బ్రాండ్ వరినూకని తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకోండి. కళాయిలో ఒక కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్ళను పోసి స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. 2 నిమిషాలకి నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మన రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ నూనెను వేసి మనం కొలుచుకున్న రవ్వను వేసుకుని కలుపుకోండి. బాయిల్ అవుతున్న వాటర్లో ఉప్పు పసుపు వేసామంటే కలర్ ఇలా చేంజ్ అవుతుందండి. కలర్ ఏంటి రెడ్ కలర్ అనిపిస్తుందని అనుకోవద్దు. చూడండి, మనం రవ్వ వేసేసరికి మళ్ళీ నార్మల్గా ఎల్లో కలర్ కనిపిస్తుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి రవ్వ ఏమాత్రం నీళ్లు లేకుండా ఇలా వచ్చే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. రవ్వ వేడిగా ఉన్నప్పుడే ఒక రెబ్బ కరేపాకుని వేసి కలుపుకోండి. రవ్వను పూర్తిగా ఫ్యాన్ గాలికి చల్లారనివ్వండి. రవ్వ చల్లారేలోపు మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వేరుశనగ నూనె వేసుకోండి. పులిహోరకి వేరుశనగ నూనె టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయ్యాక 3 స్పూన్ల వరకు పల్లీలను వేసి ఇవి కాస్త ఫ్రై అయ్యాక 2 స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసి ఫ్రై చేసుకోండి. 4 పచ్చిమిర్చిని ఇలా మధ్యకి కట్ చేసి వేసుకోండి. అలాగే 4-5 ఎండుమిర్చిని కూడా కొంచెం కరివేపాకుని వేసుకుని పోపు బాగా వేగాక పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసి ఇంకొక అర నిమిషం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని రవ్వలో వేసుకోండి. 2 చిన్న సైజు నిమ్మకాయల్ని తీసుకుని నిమ్మకాయల్ని ఇలా చేత్తో రఫ్ చేస్తే నిమ్మరసం బాగా వస్తుందండి. కాయలు కట్ చేసి నిమ్మరసం తీసుకుని రవ్వ తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసం గింజలు రాకుండా వడగొట్టి వేసుకుని కలుపుకోండి. తాలింపు చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలండి, లేకపోతే పులిహోర కొంచెం చేదు వస్తుంది. మా అమ్మగారు ఈ రవ్వ పులిహోర ఇలాగే చేసేవాళ్ళండి. మేము రవ్వ పులిహోర చేసిన రోజు ఆ రోజు లంచ్ బాక్స్లోకి రైస్కు బదులు ఈ రవ్వ పులిహోర స్కూల్కి తీసుకుని వెళ్ళేవాళ్ళం. అంత టేస్ట్గా ఉంటుందండి. దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు, మధ్యాహ్నం లంచ్లోకైనా నైట్ డిన్నర్లోకైనా తినచ్చు. Simple and easy lunch box recipe కూడా అండి.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.